అందరికీ నమస్కారం. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీలో భాగంగా ఉచిత ఆర్టీసీ బస్ సౌకర్యం అనేది మహిళలకి అందజేయడం జరుగుతుంది. ఆ ఉచిత ఆర్టీసీ బస్ సౌకర్యం మహిళలకు అందజేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏవైతే ఆ పథకం మీద ఆపోజిషన్ పార్టీకి చెందిన వారు కేటీఆర్ గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ వ్యాఖ్యలు మహిళలందరం కూడా చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ వ్యాఖ్యల్లో మీరు పేర్కొన్నారు ఏంటంటే, మహిళలు మీరు కుట్లేసుకోండి, అల్లికలు వేసుకోండి, మేమేమైనా కాదన్నామా, మీరు కుటుంబ సమేతంగా వెళ్ళండి, బ్రేక్ డాన్స్లు చేసుకోండి, రికార్డింగ్లు చేసుకోండి అని అన్నారు. ఇంకా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని అన్నారు. మీరు మహిళలంటే ఇంత చులకనగా మాట్లాడడం జరిగింది. మహిళలందరూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చాలా చాలా అంటే చాలా బాధపడుతున్నారు. తప్పకుండా మీరు చేసిన వ్యాఖ్యల్ని మీరు మేమందరం కూడా ఖండిస్తూ మీరు వెంటనే క్షమాపణ చెప్పాలనేది కూడా మా మహిళలందరి తరపున మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇక మీదట మహిళల గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి.